ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas Dundigal Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
పేరు ప్రబిత, మా ఊరు శాంతినగర్ తాండా. పది రోజులు అయింది సార్ వాటర్ లేదు. మేము వేరే ఊరికి వెళ్ళి వాటర్ తీసుకొస్తున్నాం, బండి మీద పోయి తీసుకొస్తున్నారు. మరి బండి లేని వాళ్ళు ఎట్లా? ముసలోళ్ళు ఎంగున్న వాళ్ళు పోయి తీసుకొస్తున్నారు వాటర్, కానీ లేదు, వాటర్ లేదు. ప్రభుత్వం పోయిన ప్రభుత్వం అన్ని అన్ని సౌకర్యాలు ఇచ్చింది, మరి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, మరి ఎందుకు చేస్తలేరు? ఏం చేయాలి? ఫో ఒక్కొక్క సార్కి ఫోన్ చేస్తే ఫోన్ ఎవరు లిఫ్ట్ లిఫ్ట్ చేయట్లేరు. మీకు అంటే ఒక్కొక్క ఇల్లు ఇల్లు పైసలు ఇవ్వండి, అప్పుడు మీ సదా ఇస్తామని అన్నీ చెప్తున్నారు, కానీ ఎవరు ఎవరు కూడా ఇది చేస్తలేరు. ఇప్పుడు కరెంట్ విషయం వేస్తే నాలుగు రోజులు అయింది కరెంట్ లేదు. మరి ఇంకేం చేయాలి? అందరు రోడ్డు మీద వండుకుంటున్నాం. ఇప్పుడు ఏదైనా పురుగు ఏదైనా తెలియంది తాకితే ఎట్లా? ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, రాత్రిపూట ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏది? కరెంట్ లేదు, ఏం లేదు. నైట్ పూట ఎక్కడైనా తీసుకెళ్ళాలి వాళ్ళకి. కొంతమంది హాస్ప అంటే ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు, అది ఇది ఉన్న వాళ్ళు, క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎట్లా ఎట్లా తీసుకెళ్ళాలి మేము? రాత్రి రాత్రి పూట కరెంట్ లేదు, ఏం లేదు, వాటర్ లేదు. ఇప్పుడు తినలేము సార్ మేము, చూడండి తినలేము మేము, వాటర్ లేదని ఎవరు కూడా తినలేము. ఎట్లా ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది టైం, ఎవరు కూడా తినలేము మేము. మేము ఏం చేయాలి? మా ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, మా ప్రభుత్వం ఉందని మేము ఓట్లు వేసినాం. మరి ఇప్పుడు మేము ఏం నెత్తి కొట్టుకోవాలి? ఇప్పుడు ఏం చేయాలి మేము? వాటర్ లేదు, ఏం లేదు. కర్ణాటక పోయి తెస్తే డబ్బులు ఇచ్చి కూడా ఇస్తలేరు వాటరు, మా దగ్గర లేదని. ఇప్పుడు మేము ఏం చేయాలి?
जादव शांतिनगर तांडा सर, हमारे तांडे में आठ दिन से करंट नहीं है, आठ दिन से पानी नहीं है। किसको बोले तो भी कोई फ़ोन नहीं उठाते, सेक्रेटरी को बोले तो भी सेक्रेटरी फ़ोन नहीं उठाते। उठा के भी फिर हमारे पास बजट नहीं है, हमारे पास पैसे नहीं, क्या करो बोलते बोल के बोलते। घर घर को सौ दो सौ करना जमा करके तुम अच्छा बना बना लेना, वो पैसे आए जब हम डालते बोल के बोलते उन लोग। अभी करंट के बारे में वो किसको फ़ोन करे तो भी नहीं उठाते। फिर हम ही ऊपर चढ़ के पूरा खोल के हमारे हाथ से खोल के दिए सब। अब तक ट्रांसफार्म नहीं है, कल खोले सो आज तक नहीं है। फिर करंट भी नहीं है, पानी भी नहीं है, वो सब बात से परेशानी है सब। एम एल ए एम पी सब इलेक्शन आया तो भाग भाग के आते, चार चार दिन आठ दिन में चार दिन में आठ दिन में आते। वहाँ कुछ तो भी एक झूठा बात करके छोड़ते पूरा, चार एक एक बात को दस मरते बोलते उसको, मगर काम को कोई नहीं है। काम हो गया तो उन्होंने उधर हम इधर, अब ऐसा परिस्थिति है सब। पाँच छः दिन हो गए मोटर जल के वहीं छे करंट मोटर अब पानी का, उसको निकाले भी नहीं, उसको खोले भी नहीं। हमारे पास कुछ भी नहीं है, हम खोलते नहीं, आते नहीं बोल के बोलते। क्या बोले तो भी वो कांग्रेस वाले का बात सुनते, उसका बात सुनते, उसका दिल दिल में ऐसा करते, हमारी बात सुनते नहीं, हमारा फ़ोन उठाते नहीं सब।
శాంతినగర్ తాండా అయితే ఇక్కడ వచ్చేసి శాంతినగర్ తాండాలో వారం రోజులే ఈ కరెంటు మొత్తం బుడ్డీలు కాలిపోయినాయి, కరెంటు లేవు, వాటర్ లేవు తాగడానికి, మిషన్ భగీరథ రావట్లేదు.
ఇంకా ఇప్పుడు నిన్న మొన్న అయితే రెండు మూడు మ్యారేజ్లు అట్లనే కర్ణాటక నుంచి ట్యాంకర్లు కొనుక్కొని వచ్చినాం అది వాటర్లు. అయితే ఇప్పుడు ఇంకో మ్యారేజ్ ఉన్నది, దానికి కూడా ట్యాంకర్ కర్ణాటక నుంచి మేము తీసుకు మూడు వేలు పెట్టి తీసుకువచ్చినాం. ఇంకా ఇట్లానే ప్రాబ్లం చాలా అవుతున్నది. ఈ గవర్నమెంట్ వచ్చి ఏం లాభం లేదు, ఎట్లానే మొత్తం మోసం చేస్తుంది. ఇగో ఈ వాటర్ కానీ ఈ కరెంట్ కానీ ఎవ్వరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడైతే సద్య మొత్తానికైతే వాటర్ లేదు, మళ్ళీ ఈ కరెంట్ అయితే లేదు. మళ్ళీ కరెంట్ ఇంటి ముందు మీద నుంచే లైన్ ఉంది, ఆ లైన్ మీదనే పడ్డది. ఆ దానికి కూడా ఎవ్వరు చూడట్లేదు, పట్టించుకోవడం లేదు. కాబట్టి ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ ఎవ్వరు ఏ సీఎం కానీ ఎవరు పట్టించుకోవడం లేదు, ఎవరు ఏం అసలు చూస్తూనే లేరు. ఇక అప్పుడైతే మంచి మిషన్ భగీరథ వాటర్ వచ్చింది, కరెంటు ఉన్న ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చింది, ఏ సమస్యలు లేకుండే. ఇప్పుడు చాలా సమస్యలు వస్తున్నాయి. దీ ఈ సమస్యకు ఎవ్వరు పరిష్కారం చేయట్లేదు. కాబట్టి ఈ సమస్య ఇంతవరకు.
ఈరపల్లి సార్, శాంతినగర్ తాండా మాది. మాకు నీళ్ళు వస్తలేదు సార్, వారం రోజా. మాకు కరెంట్ కూడా లేవు, నాలుగు రోజుల కరెంట్ లేదు. ఇప్పుడు మాకు మస్తు ఇబ్బంది అవుతుంది సార్. మేము అడవిలో ఉన్నాయి, బోర్ కూడా లేవు మాకు. కర్ణాటక పోయి మేము నీళ్ళు తెస్తున్నాం సారు. ఇప్పుడు ముసలోళ్ళు మేము వయసు వాళ్ళు పోయి తెస్తాం సార్. ముసలోళ్ళు ఎట్లా చేస్తారు? ముసలోళ్ళకు ఏమో బండి లేదు, బండి ఉన్న వాళ్ళు ఏమో బండి మీద తెస్తారు సార్. బండి లేని వాళ్ళు ఏమో ఇప్పుడు ముసలోళ్ళు ఏమో కొనుక్కొని తిన తాగాలంటే కూడా మాకు నీళ్ళు దొరకలేదు సార్. ఇంత ఇబ్బంది వచ్చింది మాకు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఏమో మాకు మంచి నీళ్ళు వచ్చింది సారు. ఇప్పుడు ఏమో మస్తు ఇబ్బంది అవుతుంది. ఏ సార్ వచ్చినా కానీ మాకు నీళ్ళది ఇబ్బంది ఉంటేనే మాకు మంచిగా ఉంటాయి కదా సారు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా నీళ్ళు వచ్చింది మాకు. కరెంట్ పోతే కూడా అప్పుడే కరెంట్ వచ్చేసింది. ఒక నిమిషాలు పోతే కూడా నిమిషాలు తర్వాతనే కరెంట్ వచ్చేసింది సార్. ఇప్పుడు ఇప్పుడేమో మస్తు ఇబ్బంది అవుతుంది మాకు. పెళ్లి ఉంటే కూడా పెళ్లిలా ఇప్పుడు నీళ్ళు తేవాలి అంటే కర్ణాటక పోయి కొనుక్కొని రావాలి సార్. చుట్టాలు వస్తే కూడా నీళ్ళు తేవాలి, స్నానం చేస్తారు, నీళ్ళు తాగుతారు. ఇప్పుడు వాళ్ళకు పోవాలి అంటే కూడా మాకు ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు కర్ణాటక పోవాలి, కర్ణాటక సెక్రటరీ సార్కు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు సార్. ఎవరికి చెప్పాలి మేము? సెక్రటరీగా చెప్పాలి కదా. సెక్రటరీ ఏమో ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఇప్పుడు ఇంటి ఇంటికి పైసలు చేస్తేనే అది టీసీ వస్తుంది, కరెంట్ వస్తుంది అంటుంది సార్ మాకు. ఉన్నోళ్ళు ఇస్తారు సార్, లేని వాళ్ళు ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఈ పరిస్థితి మాకు వచ్చింది సార్, ఘోరంగా వచ్చింది మాకు. నీళ్ళది ఇబ్బంది ఉంది సార్ మాకు, కరెంట్ది నీళ్ళది మస్తు ఇబ్బంది ఉన్నాయి sir.
For latest updates on India Pakistan tensions, download R T V Live app.